సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె ఆదివారం నాటికి ఇరవై ఏడవ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు బజ్జీలు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొల్గూరి కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె ఆదివారం నాటికి ఇరవై ఏడవ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు బజ్జీలు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మొలుగురి కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సమగ్ర శిక్ష ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ పథకమని దాటవేత ధోరణితో మాట్లాడుతున్నారని, ఎన్నికల ముందు మా వ్యవస్థ పైన పూర్తి అవగాహన ఉన్నది, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పరిష్కరిస్తానని మాట ఇచ్చి ఇప్పుడు మాట మారుస్తున్నారని, ఇది ఎంతవరకు న్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. కస్తూరిబా గాంధీ మండల విద్యా వనరుల కేంద్రం, భవితా సెంటర్, జిల్లా స్థాయి, పాఠశాల స్థాయి, కాంప్లెక్స్ స్థాయిలలో బోధన మరియు విద్యా సంబంధ అనేక రకాల పనులు నిలిచిపోయాయని, తక్షణమే విద్యార్థుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని తక్షణమే పే స్కేల్ లేదా బేసిక్ పే అమలు చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై ఏడు రోజులుగా వివిధ రూపాలలో నిరసనను తెలియజేస్తున్నా సరైన స్పందన లేకుండా బెదిరింపు ధోరణిలో ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ విధంగా స్పందించడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శులు Kancharla Mahender, Kranthi Kumar, working president Konda Chandrasekhar, M Neelambari, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి Medi Savitri, associate president V Savitri, కోశాధికారి పాలడుగు పుష్పలత సాయిలు, ఉపాధ్యక్షులు వెంట కోశాధికారి పాలడుగు పుష్పలత సాయిలు, ఉపాధ్యక్షులు వెంకట్, జి వెంకటేశ్వర్లు, ఎర్రమల్ల నాగయ్య, ప్రచార కార్యదర్శి చందపాక నాగరాజు, బంటు రవి, లలిత, సింగం జానకి తదితరులు పాల్గొన్నారు.
మీరిచ్చిన మాట కదా. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, కడుపు మాడి చేస్తుంటే, కడుపు మాడి చేస్తుంటే, కడుపు మాడి చేస్తుంటే, కడుపు మాడి చేస్తుంటే సీఎం గారు, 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 జిల్లా మంత్రి గారు, జిల్లా మంత్రి గారు, జిల్లా మంత్రి గారు.